Hi, welcome to Yummy Mummy. ఈరోజు మీరు చూడబోయే వంట పేరు వెజిటెబుల్ పప్పుచారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు. కావలసిన వెజిటేబుల్స్: మునక్కాయలు, క్యారెట్, వంకాయ, బెండకాయ, పసుపు, కారం, పోపులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా పప్పును శుభ్రంగా కడిగి ఒక కప్పు పప్పుకి 3 గ్లాసులు నీళ్లు పోసి బాగా మెత్తగా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆ తర్వాత పప్పు దింపి పక్కకు పెట్టుకొని ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ పోసి తరిగి పెట్టుకున్న మునక్కాయలు వేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. మునక్కాయలు కొద్దిగా ఉడికాయనిపించిన తర్వాత అందులోకి మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి. వంకాయలు, క్యారెట్, బెండకాయలు వేసి ఒక 3 నిమిషాల పాటు మెత్తగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కూడా వేసి మరొకొద్దిసేపు మరగనివ్వండి. ఇక్కడ వెజిటేబుల్స్ బాగా ఉడికాయి. ఇందులో నానబెట్టుకున్న చింతపండుని బాగా మెత్తగా పిసికి ఆ గుజ్జునంతా ఇందులో వేసేసేయండి. ఇందులో కాస్త పసుపు, కారం వేయండి. తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా కొద్దిసేపు ఉడకనివ్వండి. ఈలోగా ఉడికించుకున్న పప్పు చల్లారిపోయి ఉంటుంది. అందులో ఎక్కువగా ఉన్న నీళ్ళు తీసేసి మిగతా పప్పును మెత్తగా రుబ్బి పక్కకు పెట్టుకోండి.
ఆ తర్వాత ఉడికించి రుబ్బి పక్కకు పెట్టుకున్న కందిపప్పుని ఈ వెజిటేబుల్స్లో వేసేసేయండి. ఇది కాస్త మరుగుతూ ఉండగా మరో బాండి సిద్ధం చేసుకుని దాంట్లో కొద్దిగా నూనె తీసుకొని ముందుగా జీలకర్ర, ఆవాలు, తర్వాత మెంతులు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత తెల్లగడ్డను దంచి ఇందులో పోపుకి వేయండి. తెల్లగడ్డ కాస్త ఎర్రబడుతుందనగానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి
చిట్లే ప్రమాదం ఉంది, కాస్త జాగ్రత్తగా వేయండి.
స్టవ్ కట్టేసి ఈ పోపు మిశ్రమాన్ని ఉడుకుతున్న పప్పుచారులోకి వేసేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన వేడి వేడి వెజిటేబుల్ పప్పుచారు సిద్ధమైనట్టే. దీన్ని ఓ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోండి.